ఒక దేశ ప్రధాని ఆ దేశానికి ప్రాతినిధ్యం వహించే ముఖ్యమైనటువంటి వ్యక్తి. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో సదరు వ్యక్తి ఫోటో వినియోగంపై ఆంక్షలు, చట్టంలో నిబంధనలు చాలా స్పష్టంగా ఉంటాయి. భారతదేశంలో ఇలాంటి చట్టం కూడా ఒకటి ఉన్నది. అయితే దాని అమలే చాలా పేలవంగా ఉందనేది ప్రస్తుతం చర్చ జరుగుతూ ఉంది. దీంతో దేశంలోని ఇవాళ పలు ప్రైవేటు కంపెనీలు ఈ చట్టంలోని నిబంధనలను ఏమాత్రం కూడా పాటించలేదు. అలాంటి కంపెనీలు, సంస్థలపై చర్యలు తీసుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వంలోని సంబంధిత మంత్రిత్వ శాఖలు, విభాగాలు ఏమీ పట్టనట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నాయి. ఫలితంగా ప్రధాని ఫోటోను సదరు కంపెనీలు తమ వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకుంటా ఉన్నాయి. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కింద దాఖలైనటువంటి ఓ దరఖాస్తుకు కేంద్రం నుంచి వచ్చినటువంటి సమాధానమే ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఈ పరిణామంపై దేశంలోని మేధావులు, సామాజికవేత్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇదే అంశంపై ఈ ఈ వీడియోలో పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రధాని మోడీ ఫోటోను పలు కంపెనీలు తమ వాణిజ్య ప్రకటనలో వాడుకుంటా ఉన్నాయి. చట్ట ప్రకారం ప్రధాని స్థాయిలో ఉన్న వారి ఫోటో, గాంధీ లాంటి స్వాతంత్ర సమరయోధులు, కొందరు ప్రముఖుల ఫోటోలను వాడుకోవటం ఏమాత్రం కూడా కుదరదు. ఒకవేళ వారి ఫోటోలను ఉపయోగించుకోవాల్సి వస్తే ఇందుకు సంబంధిత కేంద్ర ప్రభుత్వ విభాగాల నుంచి ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో ఈ ప్రక్రియ అసలు జరుగుతుండే జరుగుతున్నట్టే కూడా కనిపించటం లేదు. కొద్ది రోజుల క్రితం జిఎస్టి మార్పుల విషయంలో స్వాతంత్ర దినోత్సవం వేడుక వేదికగా ప్రధాని మోడీ చేసినటువంటి ప్రకటన అనంతరం ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ కొన్ని ప్రైవేటు కంపెనీలు వాణిజ్య ప్రకటనలు ఇవ్వటం జరిగింది. ఇందులో మోడీ ఫోటోను ఆ ప్రకటనల సందర్భంగా ఉపయోగించుకున్నారు. అలాగే ఈ ఏడాది సెప్టెంబర్ పదిహేడు ప్రధాని మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా కూడా ఇలాంటి ప్రకటనలే పెద్ద ఎత్తున వచ్చాయి. బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ పలు పత్రికల్లో వచ్చినటువంటి దాదాపు రెండు వందల ఇరవైకి పైగా అడ్వర్టైజ్మెంట్లో మోడీ ఫోటో కనిపించడం గమనార్హమనే చెప్పాలి. అయితే చిహ్నాలు, పేర్లు అనుచిత వినియోగ నివారణ చట్టం పంతొమ్మిది వందల యాభై ప్రకారం ఇది నిషిద్ధం. చట్టంలోని సెక్షన్ మూడు ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తోంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి లేకుండా ఎవరు కొన్ని చిహ్నాలు కావచ్చు, పేర్లను వాణిజ్య లేదా వ్యాపార ప్రయోజనాల కోసం వినియోగించకూడదు. ఈ జాబితాలో ప్రధానితో పాటు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, శివాజీ మహారాజ్ వంటి పేర్లు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒక నిర్దిష్ట చట్టం ఉన్నప్పటికీ ఫార్మా, సాఫ్ట్ డ్రింక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, గృహోపకరణాలు వంటి అనేక కంపెనీలు నిబంధనలు ఉల్లంఘిస్తా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి ముందస్తు అనుమతి తీసుకోకుండానే తమ వాణిజ్య ప్రకటనలో ప్రధాని ఫోటోను వాడుకుంటున్నాయి. కొన్ని వార్తాపత్రికలు కూడా పిఎం ఫోటోతో మోడీ జన్మదిన యాడ్స్ను పబ్లిష్ చేయటం ఇటీవల మనం చాలా స్పష్టంగా చూసే ఉంటాం. ఈ విధంగా ప్రధాని ఫోటోను వినియోగించిన కంపెనీలు, సంస్థలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ సంబంధిత ప్రభుత్వ విభాగం ఆ విధంగా వ్యవహరించలేదు. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కింద దాఖలైన ఓ ప్రశ్నకు వినియోగదారుల వ్యవహారాల విభాగం ఇచ్చిన సమాధానమే ఈ విషయాన్ని వెల్లడిస్తా ఉంది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎలాంటి అనుమతులు లేకుండానే ప్రధాని ఫోటోను వినియోగించిన వారికి ఎలాంటి నోటీసులు జారీ చేయలేదని స్పష్టం చేసింది. అయితే పెద్ద నోట్ల రద్దు తర్వాత ప్రధాని మోడీ ఫోటోను తమ వాణిజ్య ప్రకటనలో వాడుకున్నందుకు పేటిఎం, రిలయన్స్ జియోలను రెండు వేల పదిహేడులో సంబంధిత మంత్రిత్వ శాఖ వివరణ కోరింది. ఆ రెండు కంపెనీలు తమ చర్యకు క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇలా నిబంధనలు ఉల్లంఘించిన ప్రభుత్వం వైపు నుండి ఎలాంటి చర్యలు చేపట్టలేదన్న ఆర్టీఐ సమాధానం అందరినీ విస్మయానికి గురి చేస్తోంది. ప్రకటనల్లో ప్రధాని ఫోటో వినియోగానికి సంబంధించి ఏ కంపెనీ కూడా ముందస్తు అనుమతి కోసం దరఖాస్తు చేసుకోలేదన్న విషయం ఆర్టీఐ సమాధానంలో తేలింది. ఇలాంటి ప్రకటనలను పబ్లిష్ చేసే ముందు అనుమతులు తీసుకోవాలని రెండు వేల పదిహేడులో ప్రెస్ రిజిస్ట్రార్ ఆఫ్ ఇండియా సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సూచనలు కూడా చేసింది. అయినప్పటికీ కూడా ఈ సూచనలు విస్మరిస్తూ ఇలాంటి వాణిజ్య ప్రకటనలు రావటం గమనార్హమనే చెప్పాలి. అలాగే అనుమతులు కోరిన వాటికి సంబంధించి ఉల్లంఘనలు చేసిన సంస్థలు, వ్యక్తులపై పెనాల్టీలు విధింపులకు సంబంధించి కూడా ఎలాంటి రికార్డులు ప్రభుత్వం వద్ద లేవనే చెప్పాలి. అయితే సంస్థాగతంగా చట్టం అమలు తీరు ఎంత పేలవంగా ఉందో ఆర్టీఐ సమాధానం తేటతెల్లం చేస్తుందని సామాజిక కార్యకర్తలు అంటా ఉన్నారు. చట్టం ఉన్నప్పటికీ అమలు సరిగ్గా లేదని, దీంతో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్న ప్రధాని ఫోటోను పలు ప్రైవేటు కంపెనీలు తమ యొక్క వాణిజ్య ప్రకటనలో వాడుకుంటూ దుర్వినియోగం చేస్తున్నాయని వారు ఒకంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. చట్టం అమలులో ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు పూర్తిగా విఫలమయ్యాయని కూడా ఈ సందర్భంగా వాళ్ళంతా కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవహారంపై దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ప్రధాని ఫోటోను దుర్వినియోగం చేసేందుకు ఆస్కారం కలిగించిన వారు అవుతారని ఇప్పుడున్నటువంటి సామాజిక వేత్తలంతా కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.